సీక్రెట్ కింగ్డమ్కి చెందిన తొమ్మిది సెక్టార్ల మాస్టర్స్ అందరూ కలిసి హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ బిల్డింగ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో సాగర్ గురువైన అలయన్స్ చక్రవర్తి గుర్తుకు రాగానే వాళ్ళందరి ముఖాలు భయాందోళనలతో నిండిపోయాయి. ఇంతలో ఆ చీకటి గదిలో మూలాన ఉన్న ఒక వ్యక్తి, ఇప్పుడు మనం వచ్చిన అసలైన విషయం మర్చిపోయి వేరే ఏదో మాట్లాడొద్దు అని అన్నాడు. అతని మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరి ముఖాలు గంభీరంగా మారిపోయాయి. త్వరలో శూన్యలోకం నుండి రాబోతున్న మయులను ఎదిరించడానికి ఇప్పుడు ఈ పది సెక్టార్లు కలిసి బయటకి అడుగుపెట్టాయి. ఆ శూన్యలోకం గురించి తలుచుకోగానే కల్టివేటర్స్ అందరి హృదయాలు భయంతో వణికిపోయాయి. అలాంటి సమయంలో ధర్మం కోసం నిలబడే శాఖగా పేరు పెట్టుకున్న సీక్రెట్ కింగ్డమ్లోని తమ సెక్టార్స్ అన్నీ కలిసి మయులను మళ్లీ భూమిపైకి రానివ్వకుండా చేయాలని వాళ్ళ ఆలోచన. వీలైనంత త్వరగా మన సెక్టార్స్ బలాన్ని పెంచుకోవడం మనకు చాలా ముఖ్యం. కాబట్టి ఈ సాగర్ మనకు పవర్ పిల్స్ ఇవ్వడానికి ఒప్పుకోకపోతే మనం కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిదని నాకనిపిస్తుంది అని చెప్పాడు ఆ చీకట్లోని వ్యక్తి. కఠిన నిర్ణయాలా? అంటే అర్థం కానట్లుగా అడిగాడు బలదేవ్. అంటే ఉదాహరణకు మనం అతని ఫ్యామిలీ మెంబర్స్ను కిడ్నాప్ చేసి ఆ పవర్ పిల్స్ని అప్పగించమని డిమాండ్ చేయొచ్చు అన్నాడు వీరేంద్ర. ఆ మాట చెబుతున్నప్పుడు అతని గొంతు చాలా దృఢంగా వినిపించింది. కాని అది మంచి పద్ధతి కాదు. మనం ధర్మబద్ధమైన సెక్టార్కి చెందిన వాళ్ళం. అలాంటి పనులు చేయకూడదు కొంచెం సంకోచంతో చెప్పాడు బలదేవ్. లేదు బలదేవ్, ఈ విషయంలో మనకు కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి. మనం ఒక్క సాగర్ కుటుంబం గురించి ఆలోచిస్తే ప్రపంచంలో ఉన్న అన్ని జీవుల ఆనందాన్ని ఎలా కాపాడగలం? ఆ శూన్యలోకపు మయుల నుండి ఈ ప్రపంచాన్ని ఎలా రక్షించగలం? మనం పవర్ పిల్స్ తీసుకొని మన పవర్ను పెంచుకొని తీరాలి. అందుకోసం మనం ఈ పద్ధతి అవలంబించక తప్పదు. మరో సెక్టార్ లీడర్ కూడా వీరేంద్ర ఆలోచనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు. ఆ మాటలు విన్న తర్వాత అక్కడ ఉన్న మాస్టర్స్ అందరూ తమ అంగీకారం తెలుపుతూ చిన్నగా తల ఊపారు. మరోవైపు సముద్ర తీరానికి కాస్త దూరంలో తమ చేతులు వెనక్కి పెట్టుకొని నిలబడి దూరంగా సముద్రాన్ని చూస్తూ ఉన్నారు ఇద్దరు వ్యక్తులు. వాళ్ళలో ఒకరు తన గురువైన అలయన్స్ చక్రవర్తి, మరో వ్యక్తి లాంగ్వేజీ అకాడమీకి చెందిన డేన్ కశ్యప్. ఇన్నేళ్ల తర్వాత ఈ వయసులో నువ్వు ఒక శిష్యుణ్ణి ఎంచుకుంటావని నేనెప్పుడూ ఊహించలేదు, కశ్యప్ తన గడ్డాన్ని చిన్నగా నిమురుకుంటూ అన్నాడు. జీవితంలో చాలా ఒడిదుడుకులు అనుభవించిన తర్వాత నా బలాన్ని, నా సమయాన్ని వినియోగించుకోవడానికి నాకు ఇంకా కొన్ని సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ సమయంలోనే అనుకోకుండా అతన్ని కలిశాను. అతను నిజంగా ప్రత్యేకం. మరెవరితోనూ పోల్చడానికి వీల్లేని స్వభావం కలిగిన వ్యక్తి అని చెప్పిన అలయన్స్ చక్రవర్తి హఠాత్తుగా ఆగిపోయి తన తలను పైకెత్తి ఆకాశం వైపు చూశాడు. ఆ తర్వాత నెమ్మదిగా, సాగర్ ప్రత్యేకంగా ఎంపిక చేయబడిన వ్యక్తి. భవిష్యత్తులో అతను శూన్యలోకపు మయులకు వ్యతిరేకంగా జరిగే యుద్ధంలో కీలక పాత్ర పోషిస్తాడు అని గంభీరంగా చెప్పాడు. ఆ మాటలు వినగానే కశ్యప్ భయపడ్డాడు. అలయన్స్ చక్రవర్తి అతనికి చాలా సంవత్సరాలుగా తెలుసు. అలాగే అతని స్థాయి ఎంత హై లెవెల్లో ఉందో కూడా కశ్యప్కు బాగా తెలుసు. అలాంటి వ్యక్తి ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ ఒక వ్యక్తి గురించి అలా మాట్లాడలేదు. కాని కశ్యప్ ముఖం చిట్లిస్తూ, మీరు అతని గురించి చాలా ఎక్కువగా ఊహిస్తున్నారని అనిపిస్తుంది అని అన్నాడు. అతను సాగర్ను లాంగ్వేజీ అకాడమీలో జరిగిన కాంపిటీషన్లోనే చూశాడు. అతను మిగతా స్టూడెంట్స్ కన్నా బలంగా ఉన్నాడు, బాగా ఫైట్ చేశాడు. అంతవరకు ఒప్పుకోవచ్చు. కాని అంతకుమించి అతనిలో గొప్ప లక్షణాలు ఏమున్నాయో కశ్యప్కు అర్థం కాలేదు. అప్పుడు అలయన్స్ చక్రవర్తి మెల్లగా తల తిప్పి అతని వైపు చూస్తూ, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు. కాని నన్ను నమ్ము, మనం అతనికి మరికొంచెం శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. అతను పూర్తిగా పరిపక్వత చెందిన యోధుడిగా మారితే మన జీవితాలకు పట్టిన సంకెళ్లను తప్పకుండా ఛేదిస్తాడు. అతను ఉన్నంతవరకు మయులు విజయం సాధించలేరు. ఒక్క మాటలో చెప్పాలంటే సాగర్ మన భవిష్యత్తు అని చెప్పాడు. కశ్యప్ అతని మాటను ఖండించలేదు. సైలెంట్గా సముద్రపు గాలిలోకి చూస్తూ ఉండిపోయాడు. ఆ సమయంలో గాలిలో కనిపించిన నల్లని పగుళ్లు మామూలు వ్యక్తుల దృష్టికి రాకపోయినప్పటికీ ఆ ఇద్దరికీ స్పష్టంగా కనిపించాయి. సాగర్ ప్రమేయం లేకుండా రెండు వర్గాల వ్యక్తులు అతని గురించి చర్చించుకుంటున్నారు. కాని ఆ సమయంలో సాగర్ సుప్రీం విల్లాస్లో బద్రీనారాయణ తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ను ఒకసారి చెక్ చేసి వాటిని అఖిలకు ఇస్తూ, బాగా చూడు అఖిల, నువ్వు ఎంతగానో గౌరవించే మీ గ్రాని ఏం చేసిందో తెలుస్తుంది అని అన్నాడు. ముక్తాదేవి, స్వరూప్ ఇద్దరూ పాలిపోయిన ముఖాలతో సోఫాలో కూర్చొని ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు సాగర్ వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా చేయలేదు. రెండు నిమిషాల పాటు ఆ డాక్యుమెంట్స్ని చూసిన అఖిల కోపంతో ఒక్కసారిగా వాటిని ఎదురుగా ఉన్న టీపాయ్ పైకి విసిరికొట్టింది. ఆవేశంతో ఆమె ముక్కు పుటాలు అదురుతున్నాయి. తన దగ్గర ఉన్న డబ్బు మొత్తం ఇన్వెస్ట్ చేసి వాటికి బదులుగా ముక్తా గ్రూప్లో షేర్స్ను కొనుక్కుంది అఖిల. కాని ముక్తాదేవి అఖిలకు చెప్పకుండా ఆ షేర్స్ అన్నింటినీ బద్రీనారాయణకు చెందిన సినర్జీ గ్రూప్కి అమ్మేసింది. దాని ద్వారా వచ్చిన డబ్బులు మళ్లీ తన గ్రూప్లో వచ్చిన నష్టాన్ని పూడ్చుకోవడానికి ఉపయోగించింది.
ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు అఖిల డబ్బంతా వాడుకొని ఆమెకు చిల్లిగవ్వ కూడా లేకుండా చేసింది ముక్తాదేవి. నువ్వీ పని ఎలా చేయగలిగావ్? అఖిల కన్నా ముందుగా శైలజ పెద్దగా అరిచింది. నేను అఖిల ఇద్దరం ముక్తా కుటుంబానికి చెందిన వాళ్ళమని ఇప్పటివరకు గొంతు చించుకొని చెప్పావు కదా, మరి మా విషయంలో ఇలా ఎలా ప్రవర్తించగలిగావ్? ఇది మమ్మల్ని పూర్తిగా నాశనం చేయడం కన్నా తక్కువేం కాదు అని ఆవేశంగా ప్రశ్నించింది శైలజ. ఆమె మాటలకు స్వరూప్ ఆవేశంగా ఏదో సమాధానం చెప్పాలనుకున్నాడు. కాని కాసేపటి క్రితం సాగర్ తనని బయటకు విసిరేసిన సంగతి గుర్తు తెచ్చుకున్నాడు. దాంతో ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు. అతని కాళ్ళు చిన్నగా వణుకుతున్నాయి. అఖిల, నువ్వు కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నాకు ఆ పని చేయడం తప్ప మరో దారి లేకపోయింది అంటూ ఆమెకు సర్ది చెప్పడానికి ప్రయత్నించింది ముక్తాదేవి. వారం రోజుల క్రితం తన దగ్గర ఉన్న డబ్బు మొత్తాన్ని ఒక ప్రాజెక్టులో పెట్టింది ముక్తాదేవి. కాని అది సగం పూర్తయ్యేటప్పటికీ ఆ ప్రాజెక్ట్ క్యాపిటల్ పూర్తిగా అయిపోయిందని తెలిసింది. ఆ సమయంలోనే స్వరూప్ ఇచ్చిన సలహా మేరకు ప్రాజెక్టులో పెట్టే మిగతా డబ్బు కోసం ఆమె అఖిల షేర్స్ను అమ్మేసింది. ఇప్పుడు ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే వాళ్లకు చాలా డబ్బు కావాలి. అందుకే వాళ్ళ కన్ను ప్రస్తుతం సాగర్ సీఈఓగా ఉన్న స్వప్నలో గ్రూప్ పై పడింది. అందుకే ఎంత కష్టమైనా సరే సాగర్ దగ్గర్నుంచి దాన్ని లాక్కోవాలని ప్లాన్ చేశారు. ఇప్పుడు చెప్పు, నువ్విచ్చే గౌరవానికి మీ గ్రానీకి నిజంగా అర్హత ఉందా అని అడిగాడు సాగర్. తాను కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తం తన కుటుంబ సభ్యులే మోసం చేసి వాడుకున్నారని తెలిసేసరికి అఖిల కళ్ళనిండా నీళ్లు తిరిగాయి. దాంతో ఆమె నిస్సహాయంగా సాగర్ను కౌగిలించుకొని అతని ఛాతీపై తలను ఆనించి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. ఇప్పుడు పరిస్థితి మొత్తం తమకు వ్యతిరేకంగా మారుతూ ఉండడంతో స్వరూప్ ఒక్కసారిగా ధైర్యం తెచ్చుకొని ఆవేశంగా అరుస్తూ, ఇదంతా నీ వల్లే జరుగుతుంది. నువ్వు కొంచెం కూడా కృతజ్ఞత లేనివాడివి. స్వప్నలో గ్రూప్ చాలా పెద్ద కంపెనీ. నువ్వు తలుచుకుంటే మాకు ప్రాజెక్టు విషయంలో సహాయం చేయగలవు. మా కుటుంబం మునిగిపోకుండా ఆపగలవు. కానీ నువ్వు ఆ పని చేయాలనుకోవడం లేదు అని అన్నాడు. ఆ మాట విని శైలజ కూడా ఏదో అర్థమైనట్లు సాగర్ వైపు తిరిగి, నిజమే, అంత పెద్ద కంపెనీ ఉన్నప్పుడు నువ్వు కొన్ని ప్రాజెక్టులు ముక్తా గ్రూప్కి ఇచ్చి కొన్ని అవకాశాలిచ్చి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. వాళ్ళు నా కూతురు డబ్బు మొత్తం తీసుకొని మమ్మల్ని నాశనం చేసే పరిస్థితికి తెచ్చేవాళ్లు కాదు. ఇప్పుడు మా దగ్గర చిల్లి గవ్వ కూడా లేకుండా చేశావు. ఇదంతా నీ వల్లే జరిగింది. ఇక చేసింది చాలు, ముందు ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని అరిచింది. డబ్బు పోయిందన్న బాధ ఆ క్షణం ఆమెలోని విచక్షణ నశించిపోయేలా చేసింది. ఆ మాట విని సాగర్ చిన్నగా నవ్వి, నేను ముక్తా ఫ్యామిలీకి అవకాశం ఇవ్వలేదా? ఒకసారి సరిగ్గా ఆలోచించి చెప్పండత్తయ్యా. నిజంగా ఆ మాట మాట్లాడే ధైర్యం మీకుందా? అప్పట్లో మావయ్య గారు ఏదో బిజినెస్ చేస్తానని ఫ్యామిలీ డబ్బుని మొత్తం తీసుకెళ్లి ఆ బిజినెస్లో పెట్టి పూర్తిగా మోసపోయారు. ఆ సమయంలో ముక్తా గ్రూప్ మునిగిపోయే పరిస్థితికి చేరుకుంది. అప్పుడు ఆ గ్రూప్ను ఆదుకోవడానికి నేనే బద్రీనారాయణని పిలిచి అందులో షేర్స్ కొనమని అడిగాను. స్వప్నలోక్ కంపెనీలో నా భార్యకు కాంట్రాక్టులు వచ్చేలా చేసి రేష్మా కోసం ప్రోగ్రాం కండక్ట్ చేసేలా చేశాను. కానీ ఆ సమయంలో ఈ స్వరూప్ ఏం చేశాడు? ప్రోగ్రాం జరిగే టైంలో అక్కడ ఇన్స్ట్రుమెంట్స్ పనిచేయకుండా చేసి ఆ ప్రోగ్రాం మొత్తం చెడగొట్టాడు. ఆ తర్వాత అది సాకుగా చెప్పి అఖిలను ముక్తా గ్రూప్ నుండి తొలగించి ఆమెను కుటుంబం నుండి బయటకు పంపించాడు. నిజానికి ఆ రోజే నేను మీకు మొదటి అవకాశమిచ్చాను. కానీ మీరు చేతకాని వాళ్ళయ్యారు. ఆ అవకాశాన్ని నిలబెట్టుకోలేకపోయారు. ఇప్పుడు నన్ను నిందించి ఏం ప్రయోజనం? ఇప్పుడు కూడా మీ చేతకాని తనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నా భార్యను అడ్డుపెట్టుకుని నన్ను బెదిరించాలని ప్రయత్నిస్తున్నారు అంటూ శైలజ వైపు సూటిగా చూస్తూ కటువుగా చెప్పాడు సాగర్. ఇన్ని రోజులపాటు శైలజ ఎన్ని మాటలన్నా ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడకుండా ప్రతిసారీ గౌరవిస్తూనే ఉన్న సాగర్ ఈసారి తన ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఆ తర్వాత అతను ముక్తాదేవి స్వరూప్ వైపు తిరిగి, నా స్వప్నలో గ్రూప్ని ఈజీగా దక్కించుకోవచ్చని మీరు ఎంతో ఆశతో వచ్చి ఉంటారు. కాని నేను మీరనుకునేంత మూర్ఖుడిని కాదు. ఇన్ని రోజుల తర్వాత మీరు తిరిగి వచ్చి ముక్తా గ్రూప్కి నేను రుణపడిపోయానని, ఆ రుణాన్ని తీర్చుకోవాలని మాట్లాడుతున్నారు. కాని ఒకసారి గుర్తు చేసుకోండి, అఖిలకు నాకు పెళ్ళైన మొదటి రోజు నుంచి మీరు నాతో ఎలా ప్రవర్తించారు? నన్ను కనీసం ఒక మనిషిగా కూడా చూడలేదు. నేను తలుచుకుంటే మీరు నాకు చేసిన దానికి మీ ఫ్యామిలీని ఎప్పుడో నామరూపాలు లేకుండా చేసి ఉండేవాడిని. కాని ఇప్పటివరకు నేను మీ ఫ్యామిలీ జోలికి రాలేదు. అందుకే మీరింకా ఈ హైదరాబాద్లోనే ప్రశాంతంగా ఉండగలిగారు. అదే నేను మీకు చేసిన పెద్ద సహాయం. ఇక నేను మీకు ఎలాంటి రుణాన్ని తీర్చుకోవాల్సిన అవసరం లేదు అని క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు సాగర్. అతను ఆపకుండా చెప్పిన ఆ మాటలు అక్కడ ఉన్న వాళ్ళందరి నోళ్లు మూయించాయి. ఒక్కరు కూడా అతని మాటలను ఖండించలేదు. సాగర్ చెప్పిన మాటలన్నింటినీ విన్న బద్రీనారాయణ కూడా ముక్తాదేవి స్వరూప్ వైపు కోపంగా చూశాడు. సాగర్ ఒక్క మాట చెబితే ఆ కుటుంబాన్ని నేలమట్టం చేయడానికి అతను సిద్ధంగా ఉన్నాడు. అది అతనికి చిటికలో పని. కాని సాగర్ అలాంటి పని చేయడని బద్రీకి కూడా తెలుసు. అందుకే అతను వాళ్ళవైపు అసహ్యంగా చూడడం తప్ప ఏం మాట్లాడలేదు. మరోవైపు నిజాలన్నీ తెలుసుకున్న అఖిల కళ్ళ నుండి ధారాపాతంగా నీళ్లు కారుతున్నాయి.
సాగర్ ఇన్ని రోజులు తనకు తెలియకుండా తనను తన కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడని అర్థమవడంతో ఆమెలో గిల్టీ ఫీలింగ్ కలిగింది. ఇన్ని రోజులు అందరూ పనికిరాని వాడని అంటున్న తన భర్త ఆమెకు ఆ క్షణం అందరికన్నా గొప్పవాడిలా కనిపించాడు. దాంతో ఆమె వెంటనే తన కళ్ళు తుడుచుకొని, సాగర్, మనమిక్కడ్నుంచి వెళ్ళిపోదాం. ఇక నేను ముక్తా ఫ్యామిలీకి చెందిన అమ్మాయిగా చెప్పుకోవడానికి ఏమాత్రం ఇష్టపడడం లేదు. నన్ను ఇక్కడ్నుంచి తీసుకెళ్ళు అని దృఢంగా చెప్పింది. దాంతో సాగర్ కూడా ఆమె ఫీలింగ్స్ అర్థం చేసుకుని ఏం మాట్లాడకుండా అఖిల చేతిని పట్టుకొని ఆ ఇంటి నుండి బయటకు వచ్చాడు. బద్రీనారాయణ కూడా వాళ్ళ వెనుకే వెళ్ళాడు. శైలజ ఇంకా షాక్ నుండి బయటకు రాలేదు. ఇంతవరకు పనికిరాని అల్లుడు అనే చిన్నచూపు చూసిన సాగర్ తన కుటుంబం కోసం అన్ని పనులు చేశాడని తెలిసి ఆమె నమ్మలేకపోయింది. సాగర్, నేను కూడా మీతో రానా అని బద్రీనారాయణ అడుగుతూ ఉండగానే సాగర్ తన చేతిని పైకెత్తి, అవసరం లేదు, ఇక ఈ కుటుంబం గురించి నీ టైం కూడా వేస్ట్ చేసుకోకు. ఇప్పుడు మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని విజయనగరం కూడా వెళ్లడం. దానికి సంబంధించి మన వాళ్ళందరితో మాట్లాడాలి. అందర్నీ కాంటాక్ట్లోకి తీసుకొని వెంటనే నాకు కాల్ చేయి, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పాడు. విజయనగరమా అంటూ ఒక క్షణం ఆశ్చర్యపోయిన బద్రీనారాయణ ఆ తర్వాత వెంటనే తేరుకొని ఉద్వేగంగా చూస్తూ, అంటే నువ్వు మొదటి అడుగు వెయ్యాలని నిర్ణయించుకున్నావా అని అడిగాడు. అవును, దానికి ఇదే సరైన సమయం అని చెప్పిన సాగర్ నేరుగా అఖిలతో సహా కారు ఎక్కాడు. మరుక్షణమే ఆ కార్ గాలి వేగంతో పోటీ పడుతూ హైదరాబాద్ రోడ్లపై దూసుకెళ్ళింది. తన జీవితంలో సాగర్ వేయబోతున్న మొదటి అడుగు ఏమిటి? ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఒక కొలిక్కి తెచ్చుకున్న సాగర్ ప్రయాణం ఎటువైపు? టాప్ టెన్ సెక్టార్స్ వైభవ్ ఇద్దరూ తాము వేసుకున్న ప్లాన్స్ను విజయవంతంగా అమలు చేయగలరా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.